రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ పథకానికి సంబంధించి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు పింఛన్ల పంపిణీ కాను డిసెంబర్ ఒకటో తేదీ ఆదివారం సెలవు దినం కావడంతో ముందుగా నవంబర్ ముప్పై తేదీ శనివారం ఉదయం ఆరు గంటల నుంచే మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో గల అన్ని సచివాలయాల్లోని వార్డుల యందు సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. మంగళగిరి టిప్పర్ల బజార్ నాపరాళ్ల వీధిలో పింఛన్ల పంపిణీకి గాను నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala విచ్చేశారు. పింఛన్ల పంపిణీ టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, బీసీసీఎల్ పట్టణ అధ్యక్షుడు వాకా మాధవ్ గౌడ్ తదితరులు పరిశీలించారు. పింఛన్ల పంపిణీలో స్థానిక సచివాలయ అడ్మిన్ ధనలక్ష్మి, సచివాలయ సెక్రటరీలు పాల్గొన్నారు. సామాజిక భద్రతా పింఛన్లలో భాగంగా వృద్ధులు, వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ పింఛన్లు ఆరు వేలు, పెరాలసిస్ పింఛన్ పదిహేను వేలు, డయాలసిస్ పేషెంట్లకు పదివేల వంతున అందజేస్తున్నారు. నగరపాలక సంస్థ పరిధిలో వివిధ సామాజిక భద్రతా పింఛన్లు మొత్తం పన్నెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మందికి గాను సుమారు ఐదు కోట్ల యాభై రెండు లక్షల అరవై రెండు వేల రూపాయల పింఛన్ సొమ్మును విధులు కేటాయించిన రెండు వందల యాభై ఒక్క మంది సచివాలయ నగరపాలక సిబ్బందితో పాటు పదమూడు మంది పర్యవేక్షణాధికారులు పింఛన్ సొమ్మును నవంబర్ ముప్పై తేదీ ఉదయం ఆరు గంటల నుంచే పింఛన్దారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ సొమ్మును పంపిణీ చేస్తున్నారని నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా ఈ సందర్భంగా తెలిపారు. కమిషనర్, అడిషనల్ కమిషనర్తో పాటు టీడీపీ నేత పోతినేని శ్రీనివాసరావు, నాయకులు లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తూ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగుండకపోయినా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టంచనుగా పింఛన్లు అందజేస్తున్నారని పేర్కొన్నారు. డిసెంబర్ ఒకటో తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే పింఛన్లు అందజేస్తున్నామని పోతినేని తెలిపారు.
లెక్క పెట్టుకో వెంకయ్యమ్మ.
ఎంతది?
పొద్దున్నే చంద్రబాబు నాయుడు గారు పంపించారు ఇంటికి డబ్బులు.
లెక్కేయమంటున్నాను, మీరు లెక్కేయండి.
ఎంత? నువ్వు లెక్క లెక్క లెక్క.
వెయ్యి, రెండు, మూడు, నాలుగు. ఎంత?
ఎంతమ్మా?
నాలుగు వేలు.
నాలుగు వేలు.
వెంకయ్యమ్మ గారు ఎవరు పంపించారు?
ఎవరిచ్చారు?
చంద్రబాబు.
అది అది అది
రేపు రావాల్సింది ఇవాళే పంపించారు.
రేపు కదా ఒకటో తారీఖు.
రేపు ఆదివారం అని ముందు రోజే ఇచ్చారు. గుర్తుపెట్టుకో, చంద్రబాబు గారు ఇచ్చారు నాలుగు వేలు. ఓకే
ఎదురమ్మా
ఏం కావాలమ్మా?
అంటే ఒక అప్లికేషన్ ఇచ్చావు ఇచ్చావు కదా మన ఆఫీస్లో ఇచ్చావు కదా, ఇద్దాం.
అప్లికేషన్ ఇచ్చావుగా, ఎంతమ్మది లెక్కే?
నాలుగు వేలు.
ఎంత రేపు ఇవ్వాలి ఒకటో తారీఖున.
నాలుగు నాలుగు వేలు.
రేపు ఆదివారం అని చెప్పేసి ఈరోజు ముందు రోజే ఇస్తున్నారు. ఎవరు ఇస్తున్నారు డబ్బులు?
చంద్రబాబు.
గుర్తుపెట్టుకోండి. ముందు రోజే ఇంటికి తెచ్చి ఉదయాన్నే ఏడు గంటలకల్లా మీకు పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు అందజేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. ఎంత? ఇది నాలుగు వేలేనా?
ఆరు వేలు.
ఆరు వేలు. ఎంత? ఆరు వేలు. ఓకే, ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు గారు. ఎవరు?
ఇంకా పదిహేను ఇంకా ఉన్నాయి. ఎంత? చార్ హజార్ బోల్.
ఎంతమ్మది?
నాలుగు.
ఎవరు ఇస్తున్నారు? డబ్బులు చెప్పు. రేపు ఇవ్వాలి మీకు ఒకటో తారీఖున. రేపు ఆదివారం సెలవు దినం అని చెప్పి ముందు రోజే అధికారులు అందరూ వచ్చి ఇంటికి వచ్చి ఉదయం ఏడు గంటలకల్లా మీకు పెన్షన్ ఇస్తున్నారు నాలుగు వేల రూపాయలు. ఓకేనా? చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఇస్తుంది. ఓకేమ్మా? అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి కూడా మున్సిపల్ అధికారులు గౌరవనీయులు కమిషనర్ గారు, అలాగే అడిషనల్ కమిషనర్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వార్డులోని ప్రజలందరూ కలిసి ఇంటింటికి వెళ్ళి లబ్ధిదారులకి నాలుగు వేల రూపాయలు చొప్పున పెన్షన్ అందజేయటం జరిగింది. మనందరూ తెలుసు, కూటమి ప్రభుత్వం నాయకుడుగా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత ఆర్థిక వ్యవస్థ చాలా ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే గతంలో ఉన్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు పెంచడంతో పాటుగా ప్రతి నెల ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటలకల్లా ఇంటింటికి వెళ్ళి సచివాలయ సిబ్బంది కానివ్వండి, కమిషనర్ గారు, మిగతా సిబ్బంది అందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ అందజేయడం చాలా స్వాగతించదగ్గ విషయం. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా చిన్నాభిన్నం చేసినప్పటికీ కూడా తెల్లవారుజామున ఈ రోజున రేపు ఒకటో తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్ కూడా రేపు ఆదివారం బ్యాంకులకు కానివ్వండి, ఆఫీసర్స్కి కానీ సెలవు దినం కాబట్టి ముందు రోజు ఈ రోజు ఉదయాన్నే ముప్పయో తారీఖునే లబ్ధిదారులకు అందజేయడం స్వాగతిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా, గర్వంగా ఫీల్ అవుతూ సెలవు తీసుకుంటాం.
నాలుగు వేలు ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు. రేపు ఇవ్వాల్సిన పెన్షన్ ఇవాళ ఇస్తున్నారు, రేపు ఆదివారం సెలవు అని.
నేతరా.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమము మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో మొదలుపెట్టాము. మొత్తం పన్నెండు వేల తొమ్మిది వందల పెన్షన్లకి గాను ఐదు కోట్ల డబ్బులు అనేది ఈరోజు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంగా పెట్టుకున్నాము. ప్రముఖంగా మరి ఏదైతే గనక మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఏదైతే వికలాంగులు కావచ్చు, వారందరికీ సౌకర్యార్థము ఏర్పాటు చేస్తున్న సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన ఈ పెన్షన్ అనేది వాళ్ళందరికీ అందుబాటులో రావాలి అనే ఉద్దేశంతో ఒకటో తారీఖు ఆదివారం అయినప్పటికీ కూడా ముందుగా ఇచ్చేయాలి అనే ఉద్దేశంతో ముప్పయో తారీఖునే ఈరోజు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమము గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారము జరుగుతూ ఉంది. అందరికీ కూడా మనవి ఏంటంటే కనుక ఇది ఒక సదవకాశంగా భావించి మా యొక్క సిబ్బంది మీ ఇంటి దగ్గరికే వచ్చి ఇస్తారు. ఏదైనా అసౌకర్యము టెక్నికల్గా అదేదైనా ఉన్నా కూడా రెక్టిఫై అయిపోయి ఎప్పుడు మనకి టెక్ ఏదైనా సర్వర్ ఇష్యూ కానీ ఇంకేదన్నా ఉన్నా కూడా రెక్టిఫై అయిపోయిన తర్వాత ఇమీడియట్గా మీ దగ్గరికి వస్తారు. కాబట్టి ఎటువంటి అసౌకర్యము ఫీల్ కాకుండా మీ ఇంటి దగ్గరే కూడా వెయిట్ చేయగలరని చెప్పేసి కూడా తెలియజేయడం.